హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. చెరువు నిండిన నాడు మొగుడు చేస్తే చెరువు ఎండిన నాడు గుర్తొచ్చిందట. అది రెండు వేల ఇరవై మూడు అంటే గత ఏడాది జనవరి ఎనిమిదవ తారీఖు ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సంచలన ట్వీట్ చేశారు. ఆయనకు సంచలనాలు కొత్త కాదు, ట్వీట్లు అంతకంటే కొత్త కాదు. కానీ ఆ రోజు చేసిన ఆ ట్వీట్ మాత్రం ఒక రెండు రకాలైన వర్గాలను ఉలిక్కిపడేలా చేసింది. నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ఆయుధం ఒకటి ఉంది. ఆ ఆయుధాన్ని రామ్ గోపాల్ వర్మ వాడినంతగా ఇంకెవ్వరూ వాడి ఉండరు. ఆ ఆయుధం పేరే నాలుక. రామ్ గోపాల్ వర్మ నాలుకకు లాజిక్లు చాలా ఎక్కువ. తన అభిమాన నటుడిని టార్గెట్ చేశారనో, తమ నాయకుడిని టార్గెట్ చేశారనో, లేక తమ వర్గాన్ని టార్గెట్ చేశారనే కోపంలోనూ కొంతమంది అతనిని ద్వేషిస్తారేమో, కానీ మామూలుగా అయితే మాత్రం అతని తెలివికి, అతని లాజిక్కి ఫిదా కాని వారంటూ ఎవ్వరు ఉండరు. ఇంకా విషయానికి వస్తే ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై మూడు తేదీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ల భేటీపై ట్విట్టర్ వేదికగా పరోక్షంగా స్పందించిన RGV ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ పరోక్షంగా అన్న పదాన్ని నేను స్వతహాగా వాడడం లేదు, ఆనాటి మీడియాలో వచ్చిన దాన్నే ప్రస్తావిస్తున్నా. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరోసారి సంచలన ట్వీట్ చేశారంటూ ఆనాడు పవన్ కళ్యాణ్ అభిమానులు కాపులతో పాటు గగ్గోలు పెట్టాయి కొన్ని పచ్చ ఛానల్స్. ఇంతకీ విషయం ఏమిటంటే, ఆనాడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ల భేటీలపై ట్విట్టర్ వేదికగా పరోక్షంగా స్పందించిన RGV ఘాటు వ్యాఖ్యలే చేశారు. పవన్ కళ్యాణ్ టార్గెట్గా విమర్శలు కురిపించారు. కేవలం డబ్బు కోసం తన సొంత కాపుల్ని కమ్మోళ్ళకి అమ్మేస్తాడని ఊహించలేదు, RIP కాపులు, కంగ్రాచ్యులేషన్స్ కమ్మోళ్ళు అంటూ రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. అయితే తన ట్వీట్లో ఎవరి పేర్లను ప్రస్తావించకపోవడం గమనార్హం. పవన్ కళ్యాణ్ సామాజిక వర్గాన్ని ప్రస్తావించడంతో అప్పట్లోనే ఆయన అభిమానులు, కాపులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో వర్మపై మండిపడుతూ కామెంట్ల వర్షం కురిపించారు. ఇదే అంశం ఇప్పుడు మరోసారి తెరపైకి వచ్చింది. సుమారు ఇంకో ముప్పై ఎనిమిది రోజుల్లో ఏడాది పూర్తవుతున్న తరుణంలో ఇప్పుడు కొందరి మనోభావాలు అకస్మాత్తుగా దెబ్బతిన్నాయి. ఈ మధ్య ఇంతే అకస్మాత్తుగా వర్మగారిపై వివిధ ప్రాంతాల్లో తొమ్మిది మంది వేర్వేరు వ్యక్తుల మనోభావాలు గాయమైన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ తొమ్మిది మందికి అదనంగా కాపుల తరపున మరొకరు ఈరోజు కేసు నమోదు చేశారు. అసలు రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తిపై కేసు నమోదు చేయడం అంటే అది ఏ స్థాయిలో ఉండాలో మనం ఊహించవచ్చు. కానీ ఈరోజు పెట్టిన కేసు విషయంలో మాత్రం చాలా తెలివి తక్కువగా ఆలోచించారని ఏమాత్రం తెలివి ఉన్నవారిని అడిగినా ఇట్టే చెప్పేస్తారు. ఆ లాజిక్ ఏంటో చెప్పే ముందు అసలు రామ్ గోపాల్ వర్మ అలా ఎందుకు కామెంట్ చేయాల్సి వచ్చిందో తెలుసుకుందాం. జనసేన అనే పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా చంద్రబాబు గారి ప్రయోజనాలకు అనుగుణంగా, చంద్రబాబు గారి దిశానిర్దేశంలో చంద్రబాబు గారికి మేలు జరిగేలా పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నాడు అన్నది అటు వైఎస్ఆర్సీపీ ఇటు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. జనసేన ఆవిర్భావం నుంచి కూడా ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న కేవలం జగన్మోహన్ రెడ్డినే పవన్ టార్గెట్ చేయడం, చంద్రబాబు అధికారంలో ఉండగా ఆయనకు వ్యతిరేక ఓటు చీలిపోకుండా ఒకసారి, మిగిలిన ఎలక్షన్స్లో తెలుగుదేశంతో కూటమిగాను పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకుని దశాబ్దాల తరబడి చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండాలని బహిరంగంగానే తన అభిప్రాయాన్ని వెల్లడించినప్పటికీ చాలా సందర్భాల్లో చంద్రబాబుతో పొత్తులు ఉండవని కాపులను నమ్మిస్తూ వచ్చాడు. చంద్రబాబు పేరు చెప్తే మండిపడుతున్న కాపులు పవన్ కళ్యాణ్ని గుడ్డిగా నమ్మారు. అదేవిధంగా చంద్రబాబుతో పొత్తు పెట్టుకుంటే తాము పవన్ కళ్యాణ్తో కలిసి వెళ్లేది లేదని ఘీంకరించి బింకాలు పోయారు. అందుకే ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశంతో పొత్తు ఉండదని కాపులను నమ్మిస్తూ వచ్చారు పవన్ కళ్యాణ్. కానీ ఆ రోజు మాత్రం చంద్రబాబుని పవన్ కళ్యాణ్ కలిసి భేటీ అయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ అభిమానులకు, కాపులకు పొత్తు పెట్టుకుంటారనే ఆలోచన ఉండేది కాదు. అంతలా నమ్మించారు పవన్ కళ్యాణ్. మీకు ఇంకా స్పష్టంగా తెలియాలంటే చంద్రబాబు జైల్లో ఉండగా కలిసి ఆ జైలు ప్రాంగణంలోనే పవన్ కళ్యాణ్ పొత్తు ప్రకటించడం మీకు గుర్తుండే ఉంటుంది. అప్పటి వరకు జనసేన అభిమానులు, కాపులు తమ నాయకుడు మరోసారి చంద్రబాబుని సీఎం చేయడానికి కాకుండా తానే సీఎం కావడానికి పనిచేస్తాడని నమ్మారు. కనీసం నలభై యాభై సీట్లు డిమాండ్ చేస్తాడని, సీఎం అయిపోతాడని బలంగా వాదించారు. కానీ రామ్ గోపాల్ వర్మ లాంటి తెలివైన రాజకీయ విశ్లేషకులు మాత్రం పవన్ కళ్యాణ్ ఎప్పుడు చంద్రబాబు కోసమే పనిచేస్తారని అంతే బలంగా విశ్వసించారు. అందుకే చంద్రబాబుని పవన్ కళ్యాణ్ కలిసిన మరుక్షణమే RIP కాపులు, congrats Kammolli అంటూ RGV tweet చేశారు. నిజానికి నేడు మనోభావాలు దెబ్బతిన్నాయంటూ ఆర్జీవీపై కేసు పెట్టిన కాపులను ఏ విధంగా అర్థం చేసుకోవాలో నాకైతే అర్థం కావడం లేదు. ఎవరైనా తమ కాపు వర్గానికి చెందిన నాయకుడు సీఎం కావాలని, పవన్ కళ్యాణ్ కాపు వర్గానికి చెందినవాడు గనక ఆయనే సీఎం కావాలని కోరుకుంటే అది ఆత్మాభిమానం అనిపించుకుంటుంది, గౌరవం అనిపించుకుంటుంది. అలాంటిది పవన్ కళ్యాణ్ స్వయంగా ఇంకో పదేళ్ల పాటు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండాలని బహిరంగంగానే ప్రకటిస్తుంటే అప్పుడు మాత్రం కాపుల మనోభావాలు దెబ్బతింటం లేదు. కాపుల ప్రతినిధుల కాపులందరినీ కట్టగట్టి చంద్రబాబుకి తాకట్టు పెడుతున్న పవన్ కళ్యాణ్పై కేసు పెడితే అప్పుడు నిజమైన కాపులుగా వారి పట్ల జనంలో నమ్మకం, గౌరవం పెరుగుతాయి. కానీ కాపులందరినీ గంపగుత్తగా బానిసలుగా మార్చిన సందర్భంలో RGV చేసిన ట్వీట్పై కేసు నమోదు చేయడం ఏంటో అర్థం కావడం లేదు. అయితే ఈ కేసు ఏమాత్రం తెలివి ఉన్నా ఎవ్వరికైనా కూడా చాలా తెలివి తక్కువ కేసు అనిపిస్తుంది. ఇంతకీ RGV అన్నదేంటి? RIP కాపులు, congrats Kammolli అని కదా. అందులో తప్పు ఏం ఉంది అని న్యాయస్థానం గనక ప్రశ్నిస్తే కేసు పెట్టిన వీరు ఏమని సమాధానం ఇవ్వగలరు? రిప్ అంటే చనిపోయిన వారికి మాత్రమే వాడతారు అని చెబుతారా? గూగుల్లో రిప్ మీనింగ్ ఇన్ తెలుగు అని వెతకండి. చీల్చివేయు, చించివేయు అనే అర్థం కనపడుతుంది తప్ప ఇంకే అర్థం కనపడదు. పోనీ రెస్ట్ ఇన్ పీస్ అనే అర్థం అనుకుంటే శాంతితో ఉండండి, ప్రశాంతంగా ఉండండి అనే అర్థం వస్తుంది. అయినా కానీ మీరు ఊహించుకునే అర్థంలోనే ఆయన కూడా వాడాలని, వాడారని గ్యారంటీ లేదు. రిప్ అంటే RIP అనేదానికి ఆయన ఇంకో అర్థం చెప్పి ఆ అర్థంలోనే తాను వాడానని చెప్తాడు. ఉదాహరణకు relax in public, relax in presence అని చెప్పాడని అనుకుందాం. అప్పుడు మీ వాదన అర్థం లేనిదిగా మిగిలిపోతుంది. అందుకే అంటున్నా, అక్కడ ఉన్నది RGV రామ్ గోపాల్ వర్మ. అతనిపై కేసులు పెట్టడం ఎవ్వరైనా పెట్టొచ్చు, కానీ ఆయనని ఇబ్బంది పెట్టాలంటే మాత్రం మీ తెలివి సరిపోదు. కేవలం RGV వంటి సెలబ్రిటీపై నేను కేసు పెట్టాను అని చెప్పుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. అంతే తప్ప కనీసం జనం మిమ్మల్ని పట్టించుకునే అవకాశం కూడా ఉండదు. ఎందుకు అంటే ఇంత వివరించిన నాకు RGV అంటే తెలుసు, కానీ ఆర్జీవీపై ఇంతవరకు కేసులు పెట్టిన ఆ తొమ్మిది మంది కానీ ఇప్పుడు కేసు పెట్టిన వీరు కానీ ఎవ్వరూ నాకు తెలియదు. వారిలో కనీసం ఒక్కరి పేరైనా తెలుసుకోవాలనే ఆసక్తి కూడా కలగలేదు. పవన్ కళ్యాణ్ మర్చిపోవచ్చుగాక, కానీ ఆయన అభిమానులు మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. అదేంటంటే మీకు ప్రజలు అధికారం కట్టబెట్టింది కక్ష సాధింపు చర్యలకు పాల్పడడానికి కాదు. అందుకే మరోసారి ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీ మనోభావాలని సరైన విధానంలో గాయపరుచుకోండి. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు అలా గాయపరుచుకోవద్దు. అసలే మనోభావాలు అంటేనే సున్నితమైనవి. మళ్ళీ మళ్ళీ గాయపడడానికి, మరోసారి అవసరంలో గాయపడడానికి అవి మిగలకపోవచ్చు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ప్రోత్సాహం ఉంటే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.